అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో గత కొద్ది రోజుల నుండి నడుస్తున్నటువంటి చర్చ అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి టాపిక్. రేపటి నుండి అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి టాపిక్ కి ఫుల్ స్టాప్ పడబోతున్నది. సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కొంతమంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, సినిమాకి సంబంధించినటువంటి పెద్దలు రేపు ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారిని కలవబోతున్నారు. మరి సెక్రటేరియట్ లో కలుస్తారా, లేకపోతే ఆ Revanth రెడ్డి గారిని గాంధీ భవన్ లో కలుస్తారా, లేకపోతే Revanth రెడ్డి వాళ్ళ ఇంటికి పోయి కలుస్తారా అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. అయితే ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారి పైన కాంగ్రెస్ హైకమాండ్ Serious అయిందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. నేను నిన్న కూడా ఒక వీడియో చేసినటువంటి ప్రయత్నం చేసిన. ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు కాంగ్రెస్ హైకమాండ్ కి చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. Revanth రెడ్డి ఇరవై ఐదు నిమిషాల పాటు సినిమాకి సంబంధించినటువంటి టాపిక్ అసెంబ్లీలో మాట్లాడిండు. అసలు అది పనికిరానటువంటి టాపిక్, అనవసరమైనటువంటి అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి టాపిక్ పైన ఇరవై ఐదు నిమిషాల పాటు ప్రసంగం ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. మరి ఎందుకు Revanth రెడ్డి ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు, ఎందుకు Revanth రెడ్డి ఇంత ఆ ఆలోచనలో పడ్డాడు సినిమాకి సంబంధించిన వ్యవహారం అని మాకు అర్థమైతలేదని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు కొంత కోపంతో ఉన్నారు. మీరు చూడుర్రి, ముఖ్యమంత్రి Revanth రెడ్డి మాట్లాడిండు, ఏది అల్లు అర్జున్ కి సంబంధించిన టాపిక్ మీద కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడిండు. కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు ఇద్దరు ముగ్గురు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, లేకపోతే Revanth రెడ్డికి డబ్బా కొట్టేటటువంటి బ్యాచ్, లేకపోతే Revanth రెడ్డి కొంత దగ్గరున్నటువంటి వ్యక్తులు, Revanth రెడ్డి చెప్పుడుతోటే కొంతమంది మాట్లాడేటటువంటి వ్యక్తులు, Revanth రెడ్డి సైలెన్స్ ఉండమన్నతోటే కొంతమంది సైలెన్స్ ఉండేటటువంటి వ్యక్తులు ఉంటారు కదా. సాధారణంగా ముఖ్యమంత్రి అన్నప్పుడు కొంతమంది ముఖ్యమంత్రి అంటే జాకివేటి లేపేటోళ్ళు ఉంటారు. ఓన్లీ not Revanth Reddy, గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా కేసీఆర్ మెప్పు కోసమో, కేసీఆర్ నా వీడియోలు చూడాలనుకోనో, లేకపోతే కేసీఆర్ నేను మంచోనని చెప్పుకోవడానికో, లేకపోతే కేసీఆర్ కోసం నేను ఏదన్నా చేస్తా అని చెప్పడానికో చాలా మంది బీఆర్ఎస్ లో కూడా అత్యుత్సాహం చూపించారు కదా. ఇది పాడి కౌశిక్ రెడ్డి అసంటోళ్ళు. సేమ్ కాంగ్రెస్ లో కూడా కొంతమంది ఉంటారు, Revanth రెడ్డి ఊ అంటే ఊ, ఊహు అంటే ఊహు అనేటటువంటి ఒక బ్యాచ్ కూడా ఉంటారు. దాదాపు అల్లు అర్జున్ ని నానా రకాలుగా తిట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. పుష్ప సినిమాని నానా రకాలుగా విమర్శించేటటువంటి కార్యక్రమం కూడా చేసినారు. మనం ఇక్కడ ఒక పాయింట్ ఏం గమనించాలంటే, ఈ పుష్ప సినిమాకి టికెట్లు ధర పెంచమని చెప్పింది తెలంగాణ ప్రజల, ఆంధ్ర ప్రజల, లేకపోతే భారతదేశానికి సంబంధించినటువంటి జనమా? ఎవరు చెప్పిర్రు పుష్ప సినిమా టికెట్లు ఆరు వందలు చేయమని చెప్పి మనం ఏమన్నా అడిగినామా? చేసింది ఎవరు? సినిమాకి సంబంధించినటువంటి మినిస్టరే కదా, ఎవరు? ప్రభుత్వమే కదా. ఒకవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈయనే సినిమా టికెట్లు పెంచుడు, ఆరు వందల రూపాయల టికెట్ ఎవడన్నా చేయమని చెప్పిండా? ముఖ్యమంత్రి Revanth రెడ్డి ప్రీమియర్ షోకు పర్మిషన్ ఇవ్వమని చెప్పి ఎవడన్నా అడిగిండా? ఇచ్చింది నేనే కదా, ఇచ్చింది ఈ ప్రభుత్వమే కదా. మరి ఈ ప్రభుత్వమే మళ్ళీ సినిమా వాళ్ళు అది చేసిరు ఇది చేసిరు అని చెప్పి మళ్ళీ ఇంకో ఏలుపెట్టుడు ఎందుకు, సూసుడు ఎందుకు, కథ ఎందుకు? పర్మిషన్ ఇచ్చింది మీరు, టికెట్ల ధరలు పెంచింది మీరు, విచ్చలవిడిగా ఏదన్నా చేసుకోరని చెప్పింది మీరు. మళ్ళీ ప్రాణం కోల్పోయింది, అదైంది ఇదైంది ఇట్లా అట్లా అని చెప్పుడు ఎందుకు? మళ్ళా ఫస్ట్ తెలియదా మీకు? ప్రీమియర్ షోలు పెడితే అర్ధరాత్రి ఇబ్బంది అవుతుంది, జనాలు మొత్తం వచ్చేస్తారు, ఆగమాగం ఉంటుంది. ఆల్రెడీ ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర బావర్చి అనేటటువంటి ఒక హోటల్ ఉంటుంది. ఆ హోటల్ ఎప్పుడు రద్దీ, నూట ఇరవై రూపాయలు పెడితే బిర్యానీ వస్తుంది, అర అరకిలో బిర్యానీ వస్తుంది, అరకిలో బిర్యానీ అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ బావర్చి హోటల్ బిర్యానీ అది చాలా ఫేమస్ కదా. మళ్ళీ పక్కనే సంధ్యా థియేటరు, సంధ్యా థియేటర్లో చిన్న చిన్న సినిమాలు రిలీజ్ అయినా కూడా పెద్ద ఎత్తున అక్కడ బాంబులు కాల్చుకుంటారు, హంగామా ఉంటది. ఇవన్నీ మీకు తెలియదా ప్రభుత్వానికి? కొత్తగా వచ్చింది అధికారంలోకి ఏమన్నా? ఎప్పటి నుండో ఉన్నది కదా సంధ్యా థియేటరు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రాకంటే ముందు కూడా సంధ్యా థియేటర్ లాంటి థియేటర్లు చాలా ఉన్నాయి కదా, ఫేమస్ ఫేమస్ థియేటర్లు. ఇప్పుడున్నట్టు ఇప్పుడున్నటువంటి సంధ్యా థియేటర్ అయితే కాదు కదా, జమానా నుండి సంధ్యా థియేటర్ ఉన్నది. మరి సంధ్యా థియేటర్ రద్దు ఉంటుందని చెప్పి ప్రభుత్వానికి తెలియదా? సరే, ఈ అంశం పక్కన పెడితే ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారి ఇంటికి రేపు ఎవరు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలు పోతున్నారు. ఒకసారి మీకు ఒక వీడియో కూడా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా, ఇది ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. రేపు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలు ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారి ఇంటికి పోతా ఉన్నారు. దిల్ రాజు చెప్తున్నటువంటి మాట, మీకు ప్రొడ్యూసర్ దిల్ రాజు తెలిసి ఉంటాడు. Revanth రెడ్డి గారి ఇల్లు పక్కనే ఉంటది, దిల్ రాజుకు సంబంధించినటువంటి ఇల్లు. అసలు Revanth రెడ్డి ఎందుకు సినిమా ఇండస్ట్రీని టార్గెట్ చేసిండు, Revanth రెడ్డి టార్గెట్ వెనకాల ఉన్నటువంటి అసలు రహస్యం ఏందనేది కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తా. Revanth రెడ్డి మరి సడన్ గా ఎందుకు తగ్గిండు? మీరు చూడు, Revanth రెడ్డి సార్ అసెంబ్లీలో అల్లు అర్జున్ గురించి మాట్లాడుతూటే పోలీసులు హుటాహుటిన ప్రెస్ మీట్లు పెట్టడం, C P C V Anand sir press meet పెట్టిండు, ఆగ్రహం వ్యక్తం చేసిండు. ఏసీపీలు, డీసీపీలు, సిఐలు, ఎస్ఐలు అందరు ప్రెస్ మీట్ పెట్టినారు, వీడియో రిలీజ్ చేసిండు, తొమ్మిది నిమిషాల వీడియో. డీజీపీ సారు ఆయన కరీంనగర్ పోయిండు. కరీంనగర్ పోతే హుటాహుటిన కరీంనగర్ లో ఉన్నటువంటి మీడియా వాళ్ళని పిలిపించుకొని ఆయన కూడా అక్కడ ప్రెస్ మీట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేసిండు. తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టడం, మాట్లాడడం, అల్లు అర్జున్ ని తిట్టడము, అల్లు అర్జున్ విమర్శించడం, ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పమని చెప్పుడు, శ్రీతేజ కుటుంబానికి క్షమాపణ చెప్పమని చెప్పుడు, రెండు కోట్లు ఇవ్వమని, ఐదు కోట్లు ఇవ్వమని ఇవన్నీ డిమాండ్ చేస్తూ వచ్చినారు. మరి ఎందుకు Revanth రెడ్డి సార్ సడన్ గా మళ్ళీ బ్యాక్ అండ్ స్టెప్ ఎందుకు తీసుకున్నాడు? Revanth రెడ్డి మళ్ళీ తగ్గడానికి గల కారణం ఏంది, ఏమై ఉండొచ్చు? ఇది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. Revanth రెడ్డి తగ్గడానికి కారణం, Revanth రెడ్డి రాజీకి రావడానికి కారణం Congress high command. Congress high command ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారికి చెప్పినారట, ఎట్టి పరిస్థితులలో ఈ ముచ్చట మర్చిపోండి, ఇక చాలు మీరు చేసినటువంటి పెంట చాలు, ఆ ఈడికే చాలా ఎక్కువైపోయింది. తెలంగాణ అంటే ఏంది? తెలంగాణ అంటే హైదరాబాద్ కదా, హైదరాబాద్ క్యాపిటల్ కదా మనకు. హైదరాబాద్ క్యాపిటల్ అయినప్పుడు మరి హైదరాబాద్ లో ఉన్నటువంటి తెలుగు సినిమా ఇండస్ట్రీ మీరు ఆంధ్రాకు పోవాలన్నా ఎట్లా? ఆల్రెడీ ఆంధ్రాకి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాళ్ళు చెప్పినారు, తెలుగు ఇండస్ట్రీని ఈ ఈ తెలంగాణకు సంబంధించిన హైదరాబాద్ ఇండస్ట్రీని ఆంధ్రాకు ఆంధ్రాకి రండి, ఆంధ్రాలో మేము అద్భుతంగా చూసుకుంటాం మిమ్మల్ని, ఏమి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం, వైజాగ్ వచ్చేయండి, విజయవాడకు వచ్చేయండి, మా ఆంధ్రాలో కూడా ఇండస్ట్రీ స్టార్ట్ చేయండి అని చెప్పి వాళ్ళు చెప్పినారు కదా. అంటే ముఖ్యమంత్రి Revanth రెడ్డి చంద్రబాబు నాయుడు ట్రాప్లో ఏమైనా పడ్డా? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి Revanth రెడ్డి తోటి నువ్వు అక్కడ వాళ్ళని ఇబ్బంది పెట్టి ఎట్లనో అట్లా వాళ్ళను ఆ ముప్ప తిప్పలు పెట్టి ఆ హైదరాబాద్ నుండి ఖాళీ చేయించి వాళ్ళని ఆంధ్రాకు పంపించేసేయి, వైజాగ్ పంపించేసేయి అని చెప్పి మన చంద్రబాబు చెప్పిండా Revanth రెడ్డికి?
Revanth Reddy Chandrababu Naidu trap లో పోతున్నాడు అనేది కొంత వినబడుతున్న చర్చ. అందుకే Revanth రెడ్డి చంద్రబాబు నాయుడు మాటలు వింటున్నాడు, చంద్రబాబు చెప్పిందే ఫాలో అవుతున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అంతా హైకమాండ్కి అర్థమైపోయింది ఆల్రెడీ. హైకమాండ్ చుట్టూ పది పదిహేను సీసీ కెమెరాలు ఉంటాయి. ఇప్పుడు సీనియర్ లీడర్లు మీరు చూడుర్రి, Revanth రెడ్డి మాట్లాడిండు, మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎందుకు మాట్లాడలే అల్లు అర్జున్ టాపిక్? అసలు ఆయన ఎందుకు వన్ పర్సెంట్ కూడా మాట్లాడలేకపోయిండు? ఉత్తమ్ కుమార్ రెడ్డి Revanth రెడ్డి కంటే సీనియర్ కదా, రాజకీయాలలో సీనియరు, ఈ మొత్తం పొలిటికల్ ఇండస్ట్రీలో థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా భట్టి విక్రమార్క అయినా చాలా పెద్ద పెద్ద పదవులలో ఉన్నటువంటి వ్యక్తులు, వీళ్ళు చాలా రాజకీయం చూసినటువంటి వ్యక్తులు కదా. Revanth రెడ్డి ఇప్పుడు ఇప్పుడు ఒకసారి ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే, అడ్మినిస్ట్రేషన్ కూడా పెద్దగా Revanth రెడ్డికి తెలియదు కదా. కాబట్టి Revanth రెడ్డి కంటే గొప్ప గొప్ప రాజకీయానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు, సీనియర్ లీడర్లు ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకు మాట్లాడలేకపోయినారు? వాళ్ళు ఎందుకు స్పందించలేకపోయినారు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ తర్వాత ముఖ్యమంత్రి Revanth రెడ్డి ఇద్దరే మాట్లాడినారు, మిగతా వాళ్ళందరూ సైలెన్స్ ఉన్నారు. కాబట్టి ఈ మొత్తం సైలెన్స్ ఉండమని చెప్పి హైకమాండ్ చెప్పిందట. సైలెన్స్ ఉండండి, ఆ టాపిక్ అవసరం లేదు, మీరు హైదరాబాద్ లో ఉన్నటువంటి సినిమా ఇండస్ట్రీని ఎందుకు మీరు చిన్న భిన్నం చేస్తా ఉన్నారు? హైదరాబాద్ నుండి సినిమా ఇండస్ట్రీ ఒకవేళ వెళ్ళిపోతే ఇక్కడ సినిమా వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయితే హైదరాబాద్ అనే గుర్తింపు పోతుంది. మళ్ళీ బెంగళూరు క్యాపిటల్ అని, లేకపోతే బెంగళూరు అనే మాట వస్తుంది. ఇప్పుడు మీరు చూడుర్రి, బెంగళూరు కంటే తలదన్నే రేంజ్ లో హైదరాబాద్ తయారైతుంది అంటారు తప్ప బెంగళూరు కంటే హైదరాబాద్ సూపర్ అని అయితే అనరు కదా. అంటే జనరల్ గా చెప్తున్నా, మన హైదరాబాదే సూపర్ అది చెప్తా గానీ బెంగళూరు హైదరాబాద్ కంటే కొంత బాగానే ఉంటుంది, ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అని అంటారు తప్ప బెంగళూరు కంటే హైదరాబాద్ ఏం హైదరాబాద్ రా బాబు అని అని జనరల్ గా అయితే అనరు కదా. కాబట్టి మరి ఎందుకు మన హైదరాబాద్ని మనమే తక్కువ చేయాల్సి చేసుకోవాల్సినటువంటి అవసరం ఏమున్నది? ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి సినిమాకి సంబంధించినటువంటి వ్యక్తులు వేరే దగ్గరికి పోతే ఇక మనకి ఏమన్నా ఉంటుందా? ఏమన్నా ఉంటుందా అంటున్నాం. ఇక్కడ షూటింగ్స్ జరుగుతాయి, ఇక్కడ వ్యవహారం ఉంటుంది, ఇక్కడ అన్ని రంగాలు ఉంటాయి. చాలా మంది మనమే అనుకుంటాం, ఏ ఎక్కడెక్కడో దుబాయ్ నుండి వచ్చిన వాళ్ళు, అమెరికా నుండి వచ్చినోడు, ఆస్ట్రేలియా నుండి వచ్చినోడు కూడా మన హైదరాబాద్ లోనే సెటిల్ అయిపోతారు. అందరూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఆమె ఢిల్లీకి రెండు సార్లునే పోతుంది వారంలో. ఆల్రెడీ ఆమె జూబ్లీ హిల్స్ లో, బంజారా హిల్స్ లో ఇల్లు కూడా తీసుకున్నదట ఇన్ఛార్జ్. ఎందుకు? హైదరాబాద్ వాతావరణం అట్లుంటది. హైదరాబాద్ ఒక్కసారి గాలి పడితే ఇంటికి కూడా పోబుద్ది కాదు, అట్లుంటది కథ. నాకు జ్వరం వచ్చి మూడు రోజులైనా ఇంటికి పోబుద్ది అవుతలేదు, ఈయన మంచిగా ప్రశాంతంగా ఇంట్లో ఇంట్లో ఉండబుద్ధి అవుతుంది. అంటే ఈ విధంగా ఉంటది హైదరాబాద్కి సంబంధించిన వాతావరణం. ఎట్టి పరిస్థితులలో సినిమా ఇండస్ట్రీ జోలికి పోకండి, సినిమాకి సంబంధించినటువంటి వ్యక్తులతో మీరు మాట్లాడండి అని చెప్పి కాంగ్రెస్ హైకమాండ్ ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారికి చెప్పినారట. అట్లనే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది పెద్దలు కూడా కాంగ్రెస్ హైకమాండ్ కి Revanth రెడ్డి గారి పైన కంప్లైంట్ ఇచ్చిరట అనేది వినబడుతున్న చర్చ. అంటే కంప్లైంట్ అంటే ఇక Revanth రెడ్డి గారిని మాతో మాట్లాడమని చెప్పండి, మాతో డిస్కస్ చేయమని చెప్పండి, మేము అపాయింట్మెంట్ ఒకవేళ అడిగినా కూడా ఇచ్చే పరిస్థితి లేదు, ఒకసారి మీరు చెప్పండి సార్ అని హైకమాండ్కి ఎప్పుడుతోటే రాహుల్ గాంధీ గారే అవసరం అనుకుంటే రేపు Revanth రెడ్డి ఇంటికి వెళ్ళి మీరు లంచ్ చేయండి, Revanth రెడ్డి ఇంటికి వెళ్ళండి, మేము చెప్తాము, మేము ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పి హైకమాండ్ సినిమా వాళ్ళకి చెప్తే సినిమా వాళ్ళు రేపు ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారు ఇంటికి పోయేటటువంటి ప్రయత్నం చేయబోతున్నారు. మాక్సిమం మూడు ఆప్షన్స్ ఉన్నాయి, ఇంటికన్నా పోవచ్చు, గాంధీ భవన్ కన్నా రావచ్చు, పార్టీ ఆఫీస్ కాబట్టి, లేకపోతే సెక్రటేరియట్ కన్నా పోవచ్చు. కానీ నాకు తెలిసి ఇది సినిమాకి సంబంధించినటువంటి టాపిక్ కాబట్టి సెక్రటేరియట్ కు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ లేదా ఇంటికి పోయేటటువంటి ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. ఒకసారి ఈ వీడియో చూడండి, దిల్ రాజు మాట్లాడింది
కూడా రేపు సీఎం గారు అపాయింట్మెంట్ అడిగాము. ఇండస్ట్రీకి సీఎం గారితో కూడా రేపు మీటింగ్ ప్లాన్ చేశాము. ఫర్దర్ గా కూడా అన్ని హెల్దీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద రేపు మీటింగ్ ఉంటుంది.
ఎవరెవరు కలుస్తారు సార్? రేపు రేపు ఎవరెవరు కలిసే అవకాశం ఉంది? ఇండస్ట్రీ నుంచి ఎవరెవరు కలిసే అవకాశం ఉంది?
అందరికీ కమ్యూనికేట్ చేస్తున్నాం. అంటే ఈ రోజు హాలిడే కదా, ఆల్రెడీ ఈ రోజు మార్నింగే కన్ఫర్మేషన్ వచ్చింది సీఎం గారిది. సో అందరికి మార్నింగ్ నుంచే కమ్యూనికేట్ చేస్తున్నాం. ఈ రోజు డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరు కలిసి మీట్ అవుతాం.
దేని మీద చర్చించే అవకాశం ఉంది?
ఎఫ్డిసి ఎఫ్డిసి తరపున ఈ ఆర్గ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేశాం. రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఆ మీటింగ్.
ఎక్కడ ఉంటుంది సార్ లొకేషన్?
అందరు హైదరాబాద్ లో ఉన్న అందరినీ పిలుస్తున్నాం, అందరు వస్తారు.
లొకేషన్ లొకేషన్ ఎక్కడ సార్?
అది ఇప్పుడు సీఎం గారు ఆఫీస్ నుంచి సీఎం రాగానే చెప్తా.
విన్నారా? ఎఫ్డిసి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ కి సంబంధించినటువంటి వాళ్ళ తరపున దిల్ రాజు ఆయన మొత్తం వ్యవహారం అంతా చూసుకుంటున్నాడు. ఇప్పుడు అంటే ముఖ్యమంత్రి Revanth రెడ్డి దిల్ రాజుతో నడిపిస్తున్నాడు కథ అంతా. అసలు ఇలా పెద్ద పెద్ద చర్చలు మీకు చెప్తా. Revanth రెడ్డి ఫస్ట్ పాయింట్, ఈయన సీఎం అయిన దగ్గర నుండి ఇప్పటిదాకా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలు వచ్చి Revanth రెడ్డి గారిని కలవలే. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడుతోటే జగన్మోహన్ రెడ్డి సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తుల పట్ల కొంత అటు ఇటుగా ఉన్నాడు. ఆ సినిమా థియేటర్లలో సినిమాలు వేపియడానికి కూడా జగన్మోహన్ రెడ్డి కొంత వెనకాడుతున్నాడు అని చెప్పి ఎప్పుడైతే సినిమా పెద్దలకు తెలిసిందో వీళ్ళు ఆంధ్రాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని పోయి కలిసినారు. జగన్మోహన్ రెడ్డితో మాట్లాడే ప్రయత్నం చేసినారు. పవన్ కళ్యాణ్ మీద కోపంతో జగన్మోహన్ రెడ్డి సినిమా ఇండస్ట్రీ కొంత ఆయన పట్టించుకోలే. ఆయన అక్కడ ఇది ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి కొంత అటు ఇటుగా చేసిండు. చిరంజీవి వేయండు, మహేష్ బాబు వేయండు, వీళ్ళందరూ వేయరు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయి ఇట్లా చేతులు కట్టుకొని మాట్లాడే ప్రయత్నం చేసినారు. దయచేసి ఒకసారి మా గురించి ఆలోచన చేయమని చిరంజీవి గారు చెప్పినారు. ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. అంటే జగన్మోహన్ రెడ్డి లెక్కనే ముఖ్యమంత్రి Revanth రెడ్డి మన ఆలోచన చేస్తున్నాడా? నా దగ్గరికి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు రావాలి, నన్ను బతలాడాలి, సార్ మీరు మాకు అండగా ఉండాలి, మీరు మా కోసం ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి Revanth రెడ్డి ఏమైనా ఈ విధంగా ఆలోచన చేస్తున్నాడా? అందుకే అల్లు అర్జున్ టార్గెట్ చేసిండా? ఇప్పుడు అల్లు అర్జున్ స్టార్ హీరో, పెద్ద హీరో కదా అల్లు అర్జున్. ఏం చిన్న చిన్న హీరో, ఇప్పుడు చిన్న ఇది ఏమంటారు సీరియల్ చేసుకునేటటువంటి యాక్టర్ కాదు కదా, పెద్ద హీరో కదా, పెద్ద స్క్రీన్లో కనబడే వ్యక్తి. అట్లనే మొన్న ఆయన అవార్డు తీసుకున్నాడు కదా, జాతీయ అవార్డు తీసుకున్నటువంటి వ్యక్తి కదా, మన తెలుగు చిత్ర పరిశ్రమకి మొత్తం ఒక గొప్ప పేరు తెచ్చినటువంటి వ్యక్తి కదా. ఆయన టార్గెట్ చేస్తే వీళ్ళందరూ బయటకు వస్తారు కదా. ఆయన ఒక్కసారి ఇట్లా ఏలు పెట్టి ఇట్లా బయటకు గుంజితే కథమే కదా, అందరూ ఒక దగ్గరకు వచ్చేస్తారు కదా. Revanth రెడ్డి గారికి అంత అర్థమైపోయింది, ఐకమత్యంగా ఉంటారు ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు నా దగ్గరికి రావాలి, అదేమన్నా టార్గెట్ చేసిందా, నా దగ్గరకు వచ్చి మాట్లాడాలి, డిస్కస్ చేయాలని ఏమన్నా అనుకుంటున్నాడా, ఇంకేం ఆశిస్తున్నాడు అనేది ప్రధానంగా అర్థం కానటువంటి అంశం. కానీ మొత్తానికైతే ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారికి హైకమాండ్ సీరియస్ అయినదట. ఈ టాపిక్ ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టండి, ఫస్ట్ మీరు మీ ప్రభుత్వానికి సంబంధించిన పథకాల పైన ఫోకస్ పెట్టండి, చాలా వ్యతిరేకత వచ్చి నా వ్యతిరేకత పొడగొట్టుకునే ప్రయత్నం చేయండి, ఆరు గ్యారెంటీల పైన ఫోకస్ పెట్టండి, నాలుగు వందల ఇరవై హామీల పైన ఫోకస్ పెట్టండి, రాబోతున్న ఎలక్షన్స్ పైన ఫోకస్ పెట్టండి అని చెప్పి రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారి పైన సీరియస్ అయ్యారు అనేది వినబడుతున్న చర్చ.
ఇరవై ఐదు నిమిషాల పాటు అసెంబ్లీలో మాట్లాడాడు Revanth రెడ్డి సార్. ఏం అవసరం ఉన్నదండి ఇరవై ఐదు నిమిషాల పాటు మాట్లాడాల్సిన అవసరం ఏమున్నది? ఇప్పుడు నేను నేను నిన్న కూడా చెప్పిన, రేవతి గారు పాపం ప్రాణం కోల్పోయింది, చనిపోయిన వాళ్ళ గురించి మనం అవి ఎక్కువగా మాట్లాడొద్దు అంటారు. కానీ నేను అంటున్నా, ఏం బాధ వచ్చిందని చెప్పి ప్రీమియర్ షోకి పోతారండి? ఏం బాధ వచ్చిందని రెండు మూడు వేల రూపాయల టికెట్ తీసుకొని ప్రీమియర్ షోకి పోవాల్సినటువంటి కర్మ ఏమున్నది ఇప్పుడు? ఇవాళ రాత్రి చూసే సినిమా రేపు పొద్దుగాల చూడలేమా? చిన్న చిన్న పిల్లలను తీసుకొని ప్రీమియర్ షోకి పోవాల్సినటువంటి అవసరం ఉందా? రేవతి గారిని కూడా నేను అడుగుతున్నా, రేవతి వాళ్ళ భర్త కూడా చెప్తున్నా, చిన్న చిన్న పిల్లలను తీసుకుపోయి సినిమా సినిమా థియేటర్ పోయి చూడాల్సినటువంటి అవసరం ఉందా? తెలియదా? అల్లు అర్జున్ ఆడికి వస్తుండు, తొక్కిసలాట జరుగుతుంది, లక్షల మంది జనాలు వస్తారు, నేను ఒక్కొన్ని అభిమాని కాదు, నా లెక్క వేల మంది లక్షల మంది ఉంటారని చెప్పి తెలియదా? పోనీ అక్కడ జనాన్ని చూసినాకైనా అక్కడ నుండి ఎస్కేప్ కావచ్చు కదా, బయటికి వెళ్ళిపోవచ్చు కదా, మరి ఆ పని కూడా చేయలేకపోయారు ఎందుకు? సరే, ఏదో తెలుసో తెలియకనో జరిగింది, ఓకే. జరిగినప్పుడు ఏం చేయాలా? రేవతి గారి ప్రాణం కోల్పోయింది, రేవతి గారిని తిరిగి బయటికి తీసుకురాలేము, మళ్ళీ ఆమె ప్రాణం రాదు. కానీ ఉన్నటువంటి శ్రీతేజనైనా మంచిగా చూసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. శ్రీతేజకు మీరు ఒక కోటి రూపాయల ఆర్థిక సాయం అందించండి, ప్రభుత్వం తరపున మేము కూడా వాళ్ళకి అండగా ఉంటామని ఏదో సెటిల్ చేసుకుంటే అయిపోతుండే కదా. ఆయన మంచి దవాఖానలో ఆల్రెడీ కిమ్స్ దవాఖానలో ఉన్నాడు కాబట్టి అల్లు అర్జున్ గంట గంటకు నేను ఆరోగ్యం తెలుసుకుంటున్నా అది ఇది అని చెప్పిండు. అల్లు అర్జున్ అవసరం కూడా పిలిపించుకోను, అల్లు అర్జున్ వాళ్ళ టీమ్ తోటో పర్సనల్ గా Revanth రెడ్డి గారు మాట్లాడితే అయిపోవు కదా, ఏదో ప్రభుత్వం డిస్కస్ చేస్తే అయిపోవు కదా. ఓ వీడియోలు తొమ్మిది నిమిషాల వీడియోలు బయట పెట్టి, కేసులు పెట్టి, జైలుకు పంపించి, బెయిల్ వచ్చి అసెంబ్లీలో మాట్లాడి రచ్చేందుకు పెంటెందుకు? సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక హీరో గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందా? నిజంగా ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంటే శ్రీతేజని ఈయనే ఒక రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర నుండి ఇచ్చి ఆయన ఆరోగ్యం బాగు చేయాల్సింది అలాంటప్పుడు. లేకపోతే గాంధీ దవాఖానలో, ఉస్మానియా దవాఖానలో, లేకపోతే ఇంకా వేరే బసవతారక దవాఖాన, ఇంకో ఈ గవర్నమెంట్ దవాఖానలు ఉన్నాయి కదా మన తానా, గవర్నమెంట్ దవాఖానలు వేసి ముఖ్యమంత్రి గారే బాగు చేయాల్సింది, మా ప్రభుత్వం అండగా ఉందని చెప్పి. మరి ఇవి ఎందుకు చేయలేకపోయినారు? అంటే అల్లు అర్జున్ది తప్పు కాదని నేను అంటలేను, కానీ టార్గెట్ చేయడం తప్పు అంటున్నా. ఇప్పుడు ఆఖరికి ఏమైపోయింది, హైకమాండ్ తెరపైకి వచ్చింది. హైకమాండ్ చెప్పిందట ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారికి, కొంత వినబడుతున్న చర్చ ఇది సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. ఇమ్మీడియట్లీ అల్లు అర్జున్ టాపిక్ కి ఫుల్ స్టాప్ పెట్టండి, అవసరం లేదు ఇక టాపిక్ మర్చిపోండి, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులతోటి అనుసంధానంగా ఉండండి, వాళ్ళతో మంచిగా ఉండండి, కలిసి ఉండండి, వాళ్ళతో డిస్కస్ చేయండి, వాళ్ళకు ఉన్నటువంటి బాధలు ఏంది, మీకు ఉన్నటువంటి ఇబ్బంది ఏంది అనేది డిస్కస్ చేసి సార్ట్అవుట్ చేసుకోండి అని చెప్పి కాంగ్రెస్ హైకమాండ్ ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారికి చెప్తే రెండు మూడు రోజుల నుండి వీళ్ళు అపాయింట్మెంట్ అడుగుతారు. దిల్ రాజు, ఈ చిరంజీవి గారు వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారు అపాయింట్మెంట్ అడుగుతున్నారు, డిస్కస్ చేస్తున్నారు, అపాయింట్మెంట్ ఇవ్వమని చెప్పండి చెప్పండి అంటే Revanth రెడ్డి సార్ డిలే చేసిండు, అపాయింట్మెంట్ ఇయ్యలే. ఆఖరికి హైకమాండ్ Revanth రెడ్డి గారికి అపాయింట్మెంట్ ఇవ్వమని చెప్పినాక సీరియస్ అయినాక అప్పుడు అపాయింట్మెంట్ గ్రాంట్ అయింది. ఇంకా ఎంత ఘోరం అంటే ఇంకా ఏడగలుద్దాం అనేటటువంటి ముచ్చట కూడా చెప్పలే. సెక్రటేరియట్లనా, ఇంటికన్నా, లేకపోతేనేమో గాంధీ భవన్లనా, ఎక్కడ ఫిలిం ఛాంబర్లో ఏమైనా కలుస్తారా? Revanth రెడ్డి ఫిలిం ఛాంబర్కి ఏమైనా పోతాడా? ఇప్పటిదాకా ఏం తెలియలే ఇంకా. కానీ మాక్సిమం కొంతమంది ఒక ఇరవైనో ఇరవై ఐదు మందో Revanth రెడ్డి గారి ఇంటికి పోవచ్చు, మరి లంచ్ టైంకి లంచ్కి వెళ్ళొచ్చు, భోజనానికి వెళ్ళొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే Revanth రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన దగ్గర అధికారంలో వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయినాక ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోయి కలిసినారు. తర్వాత ఎవరు నాగార్జున కలిసిండు, చిరంజీవి కలిసిండు, ఒక్కొక్కరు కలిసిరు. కానీ డైరెక్టర్లు, హీరోలు, ప్రొడ్యూసర్లు వాళ్ళు పోయి కలిసినటువంటి దాఖలాలు మనం చూడలే. కాబట్టి వీళ్ళందరూ వచ్చి కలిసి సార్ మీరే ఉన్నారు ఇక దయచేసి మీరే చూసుకోవాలి ఏమైనా అంటారేమో అని Revanth రెడ్డి ఏమైనా వెయిట్ చేస్తుండా, లేకపోతే Revanth రెడ్డి వాళ్ళ దగ్గర నుండి ఏమైనా ఏమైనా ఆశిస్తున్నాడా అంటే రెస్పెక్టో లేకపోతే భయమో లేకపోతే ఏమంటారు ఏదో అంటారు కదా, ఇట్లా కోరికలో ఏదో ఉంటది కదా సంథింగ్ ఏదో అంటారు తెలుగులో, ఏమైనా ఆశిస్తుండా అట్లా ఏందనేది అర్థమైతలేదు. Revanth రెడ్డి ఇంటి పక్కనే ఉంటుంది దిల్ రాజుకి సంబంధించినటువంటి ఇల్లు. సో మొత్తానికి ఏది ఏదైతే మొత్తానికి అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి టాపిక్ రేపటి నుండి ఫుల్ స్టాప్ ఖతం. అల్లు అర్జున్ గురించి డిస్కషన్ వేస్ట్ గా బంద్ చేయరు అని చెప్పి హైకమాండ్ చెప్పేసినారు. ఆల్రెడీ ఈ రోజు అల్లు అర్జున్ వాళ్ళ తండ్రి రెండు కోట్ల రూపాయలు శ్రీతేజ కుటుంబానికి ఇచ్చేసిండు. రెండు కోట్ల రూపాయలు ఆర్థిక సాయం చేసిండు. శ్రీతేజకి సంబంధించినటువంటి బిల్స్, ఏదో హాస్పిటల్ కి సంబంధించినటువంటి బిల్స్ అన్ని కూడా మేము కట్టేస్తాం, శ్రీతేజకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మాది, అవసరం అనుకుంటే ఆయన ఎడ్యుకేషన్ కి సంబంధించినటువంటి వ్యవహారం కూడా మేమే చూసుకుంటామని చెప్పి ఆ అల్లు అర్జున్ ఆల్రెడీ ప్రకటించే ప్రయత్నం చేసిండు. అల్లు అరవింద్ కూడా ఎఫ్డిసి ఫిలిం సంబంధించినటువంటి డెవలప్మెంట్ వాళ్ళు పెట్టుకున్నారు కదా, ఆ కార్పొరేషన్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో దిల్ రాజుకి రెండు కోట్ల రూపాయల చెక్కు కూడా ఇచ్చొచ్చిండు. రేపు దిల్ రాజు ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారితో డిస్కస్ చేయబోతున్నాడు. ఇప్పుడు పెద్ద చర్చ ఏంటంటే ఆ డిస్కషన్ రాజకీయాల కోసమా రాజీ కోసమా, పాలిటిక్స్ చేస్తుండా రాజీ కోసం పోతున్నారు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. Revanth రెడ్డి ఏం ఆశిస్తున్నాడు, Revanth రెడ్డి వాళ్ళతో ఏం చెప్తున్నాడు, ఏం డిస్కస్ చేస్తారు, అసలు రేపు ఏం జరగబోతున్నది, ఈ సడన్ డిస్కషన్ వెనకాల ఉన్న కారణం ఏందనేది అర్థమైతలేదు. మీరు చూడుర్రి, ఇన్ని మొత్తం సంవత్సర పాలనలో ఎప్పుడు లేనటువంటి పంచాయతీ ఈ పది పదిహేను రోజుల్లోనే పెట్టుకున్నారు కథం. బ్యాక్ టు బ్యాక్, మళ్ళీ back to back Allu Arjun press meet, Revanth Reddy press meet, మళ్ళీ ఇదంతా అయిపోడుతోటే అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టిన రెండు రోజులకే Revanth రెడ్డి గారిని వీళ్ళు కలవడం, మళ్ళీ ఎప్పుడు కలుస్తారో అర్థం కాని పరిస్థితి, ఏడ కలుస్తారో అర్థం కాని పరిస్థితి, అంతా ఒక జిగ్జాగ్ జిగ్జాగ్ లెక్క కనబడుతున్నది. సో ఏది ఏమైనా రేపు ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారితో భేటీ ఉన్నది. హైకమాండ్ కూడా చాలా సీరియస్ అయినారట, ఇటువంటి వాటిపైన మీరు పెద్దగా దృష్టి పెట్టకండి, ఎందుకంటే కాంగ్రెస్ ఎప్పుడు కూడా ఇటువంటి వాటిపైన దృష్టి పెట్టినట్టు మనం చూడలే. కాంగ్రెస్ ఏం బీఆర్ఎస్ పార్టీలకు ఏం చిన్న పార్టీ ఏం కాదు, పెద్ద పార్టీ, జాతీయ పార్టీ. Revanth రెడ్డి ఏం చేయాలన్నా సీమ సిట్టుకుమానాలంటే కాంగ్రెస్ అధిష్టానం నుండి హైకమాండ్ నుండి పర్మిషన్స్ ఉంటేనే అవుతాయి. Revanth రెడ్డి గారు ఆ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలను కలవాలన్నా అధిష్టానమే చెప్పాలి. మొన్న జగ్గారెడ్డి గారు చెప్పినటువంటి మాటలు మీరు వినలే. అసెంబ్లీలో ఏమైనా చేయాలన్నా కూడా హైకమాండే చెప్పాలి, ఏదైనా మీటింగ్ పెట్టాలన్నా కూడా హైకమాండ్ పర్మిషన్ తీసుకోవాలి. ఉత్తరం మేము ఏది పడితే అది చేస్తాం, మేము ఏది పడితే అటు పోతాం ఇటు పోతాం అంటే నడవదాడ. పెద్ద మనిషి చెప్తేనే వినాలి. ఈడ ఢిల్లీ ఊ అంటే ఢిల్లీ సంతకం పెడితేనే ఇక్కడ పనులు కావాలి తప్ప నేను నేను పెడతా సంతకము, నా సంతకం చెల్లుతుందంటే చెల్లదాడ, చిత్తు కాగితం లెక్క నీ సంతకం. కాబట్టి హైకమాండ్ చెప్పిందే ఫైనల్. హైకమాండ్ సీరియస్ అయినదట, ఈ పంచాయతీ క్లోజ్ చేయమని చెప్పినదట. ఇక క్లోజ్ చేసేటటువంటి ఆలోచనలో ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారు ఉన్నారు. సో చూద్దాం మరి రేపు ఏం జరగబోతుందని.